Hi అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ Breakfast recipe అటుకుల ఉప్మాని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. కేవలం 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి టైం లేనప్పుడు, ఇంట్లో ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ లేనప్పుడు అప్పటికప్పుడు చటుక్కుని చేసుకునే టిఫిన్ అండి. రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశ బోర్ కొడితే ఇలా ఒకసారి పోహా ఉప్మాని ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు లావు అటుకులు తీసుకొని వాటర్ వేసి నీట్గా వాష్ చేసుకుని 40 సెకండ్స్ ఉంచి వాటర్ అంతా డ్రైన్ చేసి ఒక స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టుకోండి. అటుకులు మరీ ఎక్కువసేపు వాటర్లో నానపెట్టకూడదండి. నానపెడితే టూ సాఫ్ట్గా అయిపోయి ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ అల్లం తరుగు, 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్మాలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్నాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని జీడిపప్పు పల్లీలు క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక ఆనియన్ని పొడుగా స్లైస్గా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించుకోవాలి. ఆనియన్ సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి రుచికి తగినంత ఉప్పును వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా గరిటతో మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ కుక్ చేసుకొని 1 మినిట్ అయ్యాక వాటర్ అంతా డ్రైన్ చేసిన తడిగా ఉన్న అటుకులను వేసుకోవాలి. అటుకులు వేసుకున్నాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఈ తాలింపు అంతా అటుకులకు పట్టే విధంగా బాగా గరిటతో కలిపి ఈ స్టేజ్లో సాల్ట్ చాలకపోతే వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడు అటుకుల్లో తడి లేకుండా పొడి పొడిగా వస్తుంది. అలా ఉంటేనే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ అటుకులు వాటర్లో డ్రైన్ చేసి వేసాం కాబట్టి లైట్గా తడి ఉంటే వేడికి పోతుంది. లాస్ట్గా కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. రోజు ఇంట్లో తినే ఇడ్లీ దోశ బోర్ కొడితే ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ తప్పకుండా నచ్చుతుంది. Breakfast తినేటప్పుడు హెవీగా కూడా ఉండదు, చాలా లైట్గా ఉంటుంది. అంతేనండి, టేస్టీ poha upma రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.